Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను శ్రావణ మాసానికి Gold shopping చేశానండి. మీకు చూపిస్తాను వీడియోలో వచ్చేసి. చూద్దామండి ఏమేమి తీసుకున్నాను. ఫస్ట్ వన్ అండి, లక్ష్మీ కాసులు చూపిస్తున్నాను. నేను అమ్మవారి పూజకి లక్ష్మీ కాసులు తీసుకున్నానండి. లక్ష్మీ రూపులు అంటారు కదండి, అవే అనమాట. ఇవి తీసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ టైం కూడా కొన్ని తీసుకున్నాను, లాస్ట్ దివాళీకి కూడా అన్నీ కలిపి ఒక సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను నేనైతే. అది చేసుకున్నప్పుడు కూడా మీకు చూపిస్తాను. లక్ష్మీ రూపులు అనమాట. ఇవి వచ్చి గ్రాముకి 2 ఉన్నాయండి, 3 ఉన్నాయి, 4 ఉన్నాయి, అలా చాలా ఉన్నాయన్నమాట. చాలా సైజెస్లో ఉన్నాయి. బట్ నేను తీసుకున్నవైతే గ్రాముకు 3 అనుకుంటా అండి. ఈ సైజులో తీసుకున్నాను. ఇలాంటివి చూసారు కదా, ఇన్ని తీసుకున్నాను అనమాట. నేను సెట్ చేసుకుందాం అనేది చాలా తీసుకున్నానండి ఈసారి అయితే. లేకుంటే ఎప్పుడు 2, 3 అలా తీసుకుంటాను. తీసి అలా పెట్టుకొని ఏదైనా నెక్ పీస్ సెట్ రెడీ చేసుకుంటాను అనమాట. ఈసారి అయితే చాలా తీసుకున్నాను, ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇది ఒకటండి. ఇవైతే నేను తీసుకున్నవి. నెక్స్ట్ మా చెల్లెకి కొన్ని షాపింగ్ చేశానండి, తనవి చూపిస్తాను మీకైతే. నేను లక్ష్మీ కాసులు ఒకటే తీసుకున్నానండి. అమ్మవారికి పెడతాను నేను ప్రతి శ్రావణ మాసము, దీపావళికి అప్పుడైతే పెడతాను. ఆ టైంలో అయితే తీసుకుంటాను అనమాట. ఇవి అన్నమాట. నెక్స్ట్ చూపిస్తానండి. నెక్స్ట్ వన్ అండి, ముక్కు పుడక అనమాట. ఇది చాలా బాగుండే అనమాట, నీట్గా ఉంది. మొత్తం వైట్ స్టోన్ వచ్చిందండి. ముక్కు పుడక ఏంటంటే మనం ఎంత జ్యువెలరీ పెట్టుకున్నా ఇది ఒక్కటి పెట్టుకుంటే అయితే చాలా లుక్ హెవీగా ఉంటుందన్నమాట. ఫేస్కి అయితే చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ఒకటి పెట్టుకుంటే మన ఫేస్ లుక్ అయితే మారిపోతుంది. చూడండి, మొత్తం వైట్ స్టోన్ వచ్చేసింది. ఇక్కడైతే వైటే అనమాట, మొత్తం వైటే. ఇది ఒకటి అనమాట. ఇది ఒకటి పర్చేస్ చేసాము. దీనిలో కలర్స్ కూడా ఉండుండే అనమాట. ఇక్కడ పింక్ కలర్ వచ్చింటూ కూడా ఉండుండే అనమాట. వైట్లో తీసుకున్నానండి. ఇది కూడా 10,000 లోపలే పడిందండి. కాస్ట్ అయితే బడ్జెట్లోనే ఉందన్నమాట. అప్పుడప్పుడు తీసుకోవచ్చు ఇలాంటివి చిన్న చిన్నవి అయితే మనము.
నెక్స్ట్ వన్ అండి, ఈ సికింద్రాబాద్లో తీసుకున్నానండి నేను వచ్చేసి అయితే. నేను షాప్ నేమ్ కూడా మెన్షన్ చేస్తున్నాను, అక్కడ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి పర్ల్ చోకర్ ఒకటి తీసుకున్నాను. ఇవి వచ్చి పర్ల్స్ అండి, సన్నవి పర్ల్స్, మధ్య మధ్యలో వచ్చి గ్రీన్ బీడ్స్ ఇచ్చారు, లైట్ గ్రీన్ బీడ్స్. చూడండి లాకెట్ అయితే చాలా బాగుంది, పీకాక్ డిజైన్ వచ్చింది మధ్యలో వచ్చేసి. చుట్టూ వచ్చి మనకు పోల్కి స్టోన్స్ ఉంటాయి కదండి, ఇవి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నాయండి. కింద వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్ hang అయి ఉన్నాయన్నమాట. చాలా బాగుంది లాకెట్ అయితే, నాకు బాగా అనిపించిందండి. కొంచెం అన్నిట్లో కన్నా కొంచెం వెయిట్ తక్కువ ఉంది చూసాను అనమాట. మనకు
కొన్ని అయితే చూడ్డానికన్నా వేసుకుంటే బాగుంటాయండి, అందుకే నేను వేసుకొని చూసి తీసుకున్నాను అనమాట. ఇది బాగా అనిపించింది, అందుకే ఇది పర్చేస్ చేశాను.
లాకెట్ అయితే ఇలా ఉందండి, చుట్టూ పర్ల్స్ వచ్చాయన్నమాట. ఇది మా సిస్టర్కి తీసుకున్నానండి నేనైతే. తను షాపింగ్ కని వెళ్ళాను, నేను లక్ష్మీ కాసులు తీసుకుందాం అనుకుని వెళ్ళాను అనమాట. తను కూడా అలాగే షాపింగ్ కొన్ని ఐటమ్స్ కావాలంటే తన కోసం కూడా షాప్ చేశాను నేనైతే. నేను తీసుకుని కూడా చాలా రోజులైందండి. మీకు వీడియో పోస్ట్ చేద్దామంటే కొంచెం నా హెల్త్ బాగాలేకుండే అనమాట, కొంచెం వాయిస్ ఇవ్వడానికి, అందుకే వీడియోస్ అయితే కొంచెం లేట్గా వస్తున్నాయండి. చూడండి ఇలా వచ్చిందనమాట సైజ్ వచ్చేసి. ఇది ఒక సెట్ అండి, చాలా బాగుందండి, నీట్గా నాకు చాలా బాగా అనిపించింది. పెట్టుకుంటే కూడా చాలా బాగుందనమాట, నీట్గా ఉంది లుక్ అయితే. కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను ఇప్పుడైతే ఏది బాగుందో డిజైన్ చెప్పండి. ఇది ఒకటండి. నెక్స్ట్ పీస్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇదొకటి నక్షీలో తీసుకున్నానండి. ఇదైతే నాకు చాలా బాగా అనిపించిందండి, చాలా డీటెయిలింగ్గా ఉందన్నమాట. పికాక్స్ చూడండి ఎంత నీట్గా వచ్చాయో, వర్క్ అయితే చాలా బాగుంది. మధ్యలో వచ్చేసి మనకు గ్రీన్ స్టోన్ అయితే ఇచ్చారు, ఎమరాల్డ్స్ అంటారు కదండి అవి అనమాట. మధ్యలో కూడా పికాక్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇదైతే వేసుకుంటే అయితే చాలా హెవీగా ఉందన్నమాట. ఇక్కడ కూడా గ్రీన్ ఇచ్చారండి, కింద కూడా హ్యాంగింగ్స్ కూడా గ్రీన్ ఇచ్చారు. చిన్న పర్ల్స్ గుత్తులు ఇచ్చారనమాట, చిన్న పర్ల్స్ గుత్తులు హ్యాంగ్ అయ్యి ఉన్నాయి గ్రీన్ బీడ్స్కి వచ్చేసి. మెయిన్గా డీటెయిల్ చాలా బాగుంది, నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే నాకు చూడగానే నచ్చింది అనమాట.
ఇది 3 తులాస్ లోపలే పడిందండి నాకైతే. 2.8 అనుకుంటాను. సమ్ చాలా హెవీగా అనిపించిందండి, అందుకే తీసేసుకున్నాను. తను నక్షిలో ఒక సెట్ తీసుకోమనింది మా సిస్టర్ అయితే, అలా తీసుకున్నాను నేనైతే. ఈ సెట్ ఒకటి వచ్చేసి నేను మా ఫ్రెండ్స్తో వెళ్ళానండి షాపింగ్కి, వాళ్ళు కూడా పర్చేస్ చేశారనమాట. వాళ్ళే కూడా చూపిస్తాను మీకైతే ఈ వీడియోలోనే. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. చాలా బాగుందండి, నీట్గా ఉంది ఫినిషింగ్. ఎవరైనా కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందండి, అందుకే చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి. ఫస్ట్ టైం వెళ్తే ఏంటంటే కొంచెం నాకు డిజైన్స్ అన్నీ కొంచెం తక్కువ వెయిట్లో కొంచెం ఓల్డ్ మోడల్స్ అనిపించాయి అనమాట. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ వెళ్ళినప్పుడైతే కనిపించిందండి ఈ సెట్ అయితే, అప్పుడు తీసుకున్నాను అనమాట. కాకపోతే వీడియో పోస్ట్ చేయడం కాలేదండి, కొంచెం టైం పట్టింది నాకైతే. గొంతు అస్సలు బాగాలేకుండా అండి, ఫీవర్ ఉండే వాయిస్ ఇవ్వడానికి. చూడండి ఇదనమాట, ఇది ఒక సెట్ అండి. మధ్యలో పికాక్స్ అండి. పికాక్స్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ అయితే ఇచ్చారండి. వీటిని స్టోన్స్ కూడా చిన్న స్టోన్ అంటారు కదండి, జీరో సైజ్ అనమాట. చిన్న స్టోన్స్ ఇలా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా కొత్తగా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది కదండి. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. స్టోన్ కూడా ఇలా క్లోజ్ అయిందనమాట. ఇవన్నీ నేను పిఎస్జీలోనే తీసుకున్నానండి, సికింద్రాబాద్లోనే తీసుకున్నాను. ప్రమోషన్ వీడియో అయితే కాదండి, అక్కడ మామూలుగా ఫొటోస్ కూడా తీయడానికి వీలు ఉండదు అసలుకి. ఎక్కువ నేను అక్కడే తీసుకుంటానండి, వినీత అండ్ పిఎస్జీలో తీసుకుంటాను. చాలామంది మళ్ళీ అడుగుతారనమాట కామెంట్లో, అందుకే మళ్ళీ చెప్తున్నాను. మాకు నియర్ బై కొంచెం అదే ఉంటుందన్నమాట షాపు. నేను స్టార్టింగ్ నుంచి కూడా అక్కడే తీసుకున్నాను, అందుకే నేను ఎక్కువ అక్కడికి వెళ్తాను అనమాట. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ అయితే చాలా బడ్జెట్లో వచ్చిందండి. అసలు తీసుకుందాం అనుకోలేదండి నేనైతే. ఒకటే తీసుకోమని మా సిస్టర్ ఒకటే తీసుకోమని చెప్పిందండి నాకైతే. బట్ ఏంటంటే ఇది నాకు చూడగానే మా ఫ్రెండ్స్ తీసుకున్నారండి కొందరైతే. వాళ్ళు తీసుకోగానే నాకు మా సిస్టర్కి బాగుంటుందేమో అనిపించిందండి. తను బాగుంటే నేను తనకు తీసి పెడతాను ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు. తను ఏం నాకు చెప్పదనమాట, ఇలా తీసుకో అలా తీసుకోని, నాకు నచ్చింది తీసేసుకోమని చెప్తుంది అనమాట. ఇంకో ఇది చూడగానే నేను తీసేసుకున్నానండి, చాలా బాగా అనిపించింది ఇదైతే. దీని వెయిట్ వచ్చి 6.5 గ్రామ్స్ అండి. చాలా బడ్జెట్లో ఉందన్నమాట. అసలు తీసుకుందాం అనుకోకుండా వెళ్ళి తీసుకున్నాను అనమాట. అసలు ఇది మాకు షాపింగ్లోనే లేదండి, అసలుకి ప్రపోజల్ లేదు. ఓన్లీ నక్షి సెట్ ఒకటి మాత్రమే ఉంటుండే అనమాట. అనుకోకుండా ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా కడెం ఒకటి అలా తీసుకున్నానండి. బాగా అనిపించాయి కొన్ని డిజైన్స్ చూస్తుంటే.
చూసారు కదా, చాలా బాగుందండి. ఇవి డైమండ్ పెండెంట్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు విక్టోరియన్ పెండెంట్స్ కూడా వస్తున్నాయి కదా, వాటికి బాగుంటుందండి పేరప్ చేసి వేసుకుంటే. మామూలు రెగ్యులర్ Gold కాకుండా అలాంటివి వేసుకుంటే బాగుంటుంది. వీటికి చాలా హెవీగా ఉంటుందన్నమాట. ఇది ఒకటండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. లైట్ వెయిట్ బాగుందన్నమాట.
వెస్ట్రన్ వేర్కి బాగుంటుందండి. ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు ఇలాంటి సింగిల్ పీస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట, లాకెట్ లేకుండా.
ఇది ఒకటండి.
నెక్స్ట్ వన్ అండి, చేతి కడ అనమాట. ఇది తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి Gold kada అండి, పెద్దవాళ్ళకి. ఇది కూడా అక్కడే తీసుకున్నాను. ఇది ఫస్ట్ టైం షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. చూడండి, ఇది చాలా అంటే చాలా బాగుందండి. చాలా నీట్ లుక్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మా సిస్టర్ తీసుకోమని అయితే ఏం చెప్పలేదండి, నాకు బాగా అనిపించింది. తను ఎప్పుడైనా బడ్జెట్లో ఉంటే తీసుకోమని చెప్తుంది అనమాట. చాలా వీడియోస్లో చెప్పారండి. మా సిస్టర్ యూఎస్లో ఉంటుంది, తనకి నేనే Gold shopping చేసి పంపిస్తాను. గోల్డే కదండి, శారీస్ కూడా అన్నీ నేనే చేసి పంపిస్తాను అనమాట. అప్పుడు చేసినప్పుడు మీకు కూడా యూజ్ అవుతుందని ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను నేను. ఇది ఒకటి అనమాట కడ. ఇదైతే చాలా బాగుండే అనమాట. చూడండి, ఇలా పెట్టుకొని చూస్తే ఎంత ఎలిగెంట్గా ఉందో. డ్రెస్సెస్ మీదకి సింపుల్గా ఒకటి పెట్టుకుంటే చాలా బాగుందనమాట. చాలా హెవీగా అనిపించింది నాకు డిజైన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ కొన్ని డిజైన్స్ చూసానండి. చూసినప్పుడు ఏంటంటే 2-3 గ్రామ్స్లోనే ఇవి లేవన్నమాట. సైడ్ ఎనామిల్ ఇలా వచ్చింది చూడండి, వైట్ కలర్ లాగా, అవి అయితే లేవన్నమాట. సేమ్ ప్లెయిన్లోనే సింగిల్ లైన్ వచ్చి సేమ్ వెయిట్ ఉందండి. 2-3 గ్రామ్స్ ఎక్కువ ఉంటే ఇది కొంచెం సైడ్స్ కూడా యాడ్ అయి ఉన్నాయన్నమాట. నాకు ఇలా నచ్చింది, తీసేసుకున్నానండి. చెప్పండి కామెంట్లో ఎలా ఉందో. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. చూస్తారు కదా, సీజెడ్ ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఇవి నేను ఆల్రెడీ ఒక సెట్ మీకు తీసుకున్నాను, ఐడియా ఉందా అండి? నా Gold షాపింగ్లో ఉంటుంది, మా సిస్టర్కి తీసుకున్నాను నేను ఒకసారి. మీకు నెక్ పీస్ ఐడియా ఉండే ఉంటుంది, ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను ఛానల్లో. సేమ్ దాని మీదకే పేరప్ ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. నాకు ఇవి బాగా అనిపించాయి. అప్పుడు సేమ్ మ్యాచింగ్ దొరకలేదండి నాకైతే చూసినప్పుడైతే. ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు ఎన్ని షాపులు ఎన్ని వెరైటీస్ చూసినా కూడా షాప్లో మనకైతే కనిపించవు కదండి. ఈసారి వెళ్ళినప్పుడు నాకు ఇది కనిపించింది అనమాట, బాగా అనిపించింది ఇది. ఆ సెట్కి మ్యాచ్ అవుతుంది అనిపించింది అనమాట. అలా పర్చేస్ చేశానండి. ఇదైతే చాలా నీట్గా ఉండే అనమాట. సింగిల్ స్టడ్స్ పెట్టుకున్నా చాలా హెవీగా ఉన్నాయి అవి మనకు వేర్ చేస్తే. చూడండి, డిజైన్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. నేనైతే తీసేసుకున్నాను ఇవైతే, బాగా అనిపించేసి.
ఇవి ఫస్ట్ టైం షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి నేనైతే. ఇవి కడా ఒకటి వచ్చి ఇవి అనమాట. 2 టైమ్స్ వెళ్ళానని చెప్పాను కదా మీకైతే, అలా అనమాట. ఇలా 2 తీసుకున్నాను. ఇదొకటి అదొకటి అనమాట. సీజెట్ ఇయర్ రింగ్స్ ఒకటి, కడా ఒకటి తీసుకున్నానండి. కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ వచ్చి నేను చెప్పాను కదండి ఒకటి మా ఫ్రెండ్ కూడా పర్చేస్ చేసిందని, తనే చూపిస్తాను మీకైతే. తను ఒకటి వచ్చి మ్యాంగో హారం పర్చేస్ చేసిందండి. ఇది బాగా అనిపించింది నాకు. చూసారు కదా, చాలా హెవీగా ఉందన్నమాట సెట్ అయితే. ఇది వచ్చి మనం రెగ్యులర్ Gold ఉంటుంది కదండి, ఆ Gold అనమాట. నక్షి కాకుండా పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చాయండి. ఇది కూడా ఆల్మోస్ట్ 3 తులాస్ లోపలే అనమాట. 30 గ్రామ్స్ లోపలే ఉందండి. ఇది కూడా 28 అరౌండ్ అంతే ఉందండి సేమ్. ఇది ఒక సెట్ అనమాట. చుట్టూ చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చాయండి. ట్రెడిషనల్గా కావాలనేది తను తీసేసుకుంది మా ఫ్రెండ్. అంటే ఏం స్టోన్స్ ఏం వద్దు అనేసి ఉంటుంది కదండి, అలా అనమాట. దీంట్లో ఒక్క స్టోన్ కూడా రాలేదు. చూసారు కదా, మొత్తం బ్యాక్ కూడా చూడండి, మొత్తం ఇలా ఉందన్నమాట. తక్కువ బడ్జెట్లో కొంచెం మనకి ఏంటంటే హెవీగా ఉందన్నమాట, తక్కువ వెయిట్లో అలా పర్చేస్ చేసింది. సరే మీకు మా ఫ్రెండ్ తను ఏంటంటే ట్రెడిషనల్గా కావాలనుకుందండి. కొంచెం స్టోన్స్ అలా నక్షి కాకుండా కొంచెం మరి ఇది రెగ్యులర్ Gold, మన నక్షి కాకుండా రెగ్యులర్ ఉంటుంది కదనమాట, అలా కావాలనుకుందనమాట. మంచిగా మ్యాంగోస్ వచ్చాయండి, చాలా నీట్గా ఉందన్నమాట. మ్యాంగోస్ కూడా చూడండి కనిపిస్తుంది కదా, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉండుండే అనమాట. చూడండి ఒక్క స్టోన్ లేకుండా ఉండుండే. తనకైతే ఒక్క స్టోన్ కూడా వద్దని అనుకుందనమాట. అవి చాలా ఉన్నాయి నాకైతే అలాంటి సెట్స్ అని ఇలా ట్రై చేసిందండి. ఇప్పుడు మనకు రెగ్యులర్గా మ్యాంగో అండ్ కాసుల డిజైన్స్ ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడైనా ఉంటుంది మనకి ఈ డిజైన్ అయితే. ఫ్యాషన్ పోవడం అంటూ ఏముండదు అనమాట. కొంచెం పెద్దవాళ్ళకి మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటుందండి ఇవి. ఎవరైనా అలా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. చాలా నీట్గా ఉంది ఇది. ఈ సెట్ అయితే నాకు అలా అనిపించింది అనమాట, మంచి ట్రెడిషనల్ సెట్ లాగా అనిపించిందండి. ఎందుకంటే మన నానమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉండేది కదండి, ఒక సెట్ అయినా ఉంటుంది వాళ్ళ దగ్గర అయితే, అలా అనిపించింది అనమాట. శ్రావణ మాసానికి అయితే మొత్తం Gold jewellery ఇది అండి. ఇవన్నీ నేను శ్రావణ మాసంలో తీసుకున్నామండి మా సిస్టర్కి. మిగతా అవైతే మా ఫ్రెండ్ తీసుకెళ్ళింది. అవి నేను చూపించాను కదా మీకు వీడియోలో అయితే, అవి కూడా మా సిస్టర్ కొన్ని పంపించేశాను. ఇవి నా దగ్గర ఉన్నవైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చివరిలో అయితే. చూడండి ఇక్కడ అమ్మవారి కలశంతో వచ్చి ఎంత బాగున్నారు కదా. ఈ సెట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఏ సెట్ బాగుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరైనా కొత్తగా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందండి, అందుకే నేను ప్రతిదీ మీకు షాపింగ్కి ఏం వెళ్ళినా మీకు చూపిస్తాను అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ ముహూర్తాలు ఉంటాయి కదండి, పెళ్ళి కానీ ఫంక్షన్స్కి వేటికన్నా మనం తీసుకోవాలనుకున్నప్పుడు మనకు ఐడియాస్ కోసమని యూజ్ అవుతుందన్నమాట. నేనైతే అలాగే అన్నీ చూసి మరీ తీసుకుంటానండి షాప్కి వెళ్ళినప్పుడైతే. నచ్చకుంటే మళ్ళీ వెళ్ళి తీసుకొస్తానమాట. కాకపోతే అక్కడైతే కాంప్రమైజ్ అవ్వను, ఎందుకంటే మొన్న 2 టైమ్స్ నేను వెళ్ళాను చెప్పాను కదండి మీకు వీడియోలో అయితే, 2 టైమ్స్ వెళ్ళాను అనేసి అయితే అలా 2 టైమ్స్ అయినా వెళ్ళి నచ్చినవి అయితే తీసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి అయితే వెళ్ళినప్పుడు బాగుంటాయి అనమాట, డిజైన్స్ అన్నీ ఉన్నవి ఉంటాయి మనకి. అలా ఇంకోసారి వెళ్ళే వరకు అయితే నాకు ఈ డిజైన్ దొరికిందనమాట, అక్కడ కనిపించింది, అప్పుడు ఇది పర్చేస్ చేశానండి. నా మొత్తం షాపింగ్ అయితే ఇవ్వండి, కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ఏది బాగుందో. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి నా షాపింగ్ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, thanks for watching అండి.